హలో ఫ్రెండ్స్, మన సొసైటీలో మైండ్ సెట్స్ ఎలా ఉంటున్నాయంటే, కొంతమంది బ్రాడ్ మైండెడ్ పీపుల్ ఉన్నారు, మరికొంతమంది నేరో మైండెడ్ పీపుల్ ఉన్నారు. అంటే సంకుచిత స్వభావం. నేరో మైండ్ అంటే వాళ్ళు ఎవరిని అర్థం చేసుకునే ప్రయత్నం కూడా చేయరు. వాళ్ళ మనసులో ఏముందో అదే నిజమనుకుంటారు. వాళ్ళు పరిణితి చెందలేదు, ఇంకా పరిణితి చెందవలసిన అవసరం ఉంది. మరికొంతమంది అనుమానాలు అపోహలతోటి వాళ్ళే బాధపడడం కాకుండా ఇతరులను కూడా బాధ పెడుతూ ఉంటారు. అది ఒక టైప్ మెంటాలిటీస్. ఈ నేరో మైండెడ్ కారణం ఏమిటంటే సరైన అవగాహన లేకపోవడం, సరైన నాలెడ్జ్ లేకపోవడం, మిస్అండర్స్టాండింగ్ అనమాట. ప్రతిదీ నెగిటివ్గా తీసుకోవడం. అన్నిటికంటా ముఖ్యం మనుషుల మీద నమ్మకం లేకపోవడం. తన మీద తానికే నమ్మకం లేకపోతే ఇంక ఇతరులను ఎలా నమ్ముతాడు? అందుచేత ముందు నీ మీద నీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. అవతల వాళ్ళని రిలేటివ్స్ అయినా, ఫ్రెండ్స్ అయినా, నైబర్స్ అయినా సరిగ్గా అవగాహన చేసుకోవాలి. టేక్ it easy పాలసీతో ఉండాలి. అంతే తప్ప ప్రతిదానికి మనం ఏదో పల్లెటూరులో చెబుతూ ఉంటారు సామెత, కోడిగుడ్డు మీద ఈకలు పీకుతాడని. అంటే ప్రతిదీ భూతద్దంలో చూడడం, ఒక మాటకి 10 అర్థాలు తీసుకోవడం, అవన్నీ తన మీదే తనకే ఆపాదించుకోవడం, ఇవన్నీ కూడా మానసిక బలహీనతలు. వీటి నుంచి బయటపడాలి. అదే బ్రాడ్ మైండ్. బ్రాడ్ మైండ్ కోసం మనం ప్రాక్టీస్ చేయవలసిందే, అందరూ కూడా, ఇంక్లూడింగ్ మీ. మనం ఒక్కొక్కసారి పొరపాటున అవతల వాళ్ళని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటాం. కరెక్ట్గా ఆలోచిస్తే, కాయిన్కి రెండు వైపులా ఆలోచిస్తే నీ తప్పులు నీకు తెలుస్తాయి, మన తప్పులు మనకు తెలుస్తాయి. ఎంతసేపు అవతల వాళ్ళ తప్పుల్ని మనం ఎంచకుండా మనం ఏం తప్పులు చేసాం, మనం ఎలా ఉన్నాం అనేది కూడా స్వయంగా విమర్శించుకుంటూ మనసులో మనల్ని మనం డెవలప్ చేసుకోవాలి. అది ప్రతి మనిషి చేయవలసిన పని. దానివల్ల ఏంటంటే అందరితోనూ సత్సంబంధాలు ఏర్పడతాయి. This is my opinion. Thank you.